Hello everyone, welcome back to our channel. So first మన సబ్స్క్రైబర్స్కి అయితే thank you so much అనమాట, మంచి రెస్పాన్స్ వస్తుంది. న్యూగా ఎవరైనా వీడియో చూస్తుంటే ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతనే వీడియో చూడండి. సో చాలా బాగుంటాయి అనమాట, ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయి. సో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు కాబట్టి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది అనమాట. సో నెల్లూరులో జూ పార్క్ పెట్టారు కదా, సో ఇంతవరకు నేనైతే చూడలేదు. సో మామయ్య ఉండి సడన్గా తీసుకెళ్తా అన్నారు, సరే వెళ్దాం అని చెప్పి అలా వచ్చామన్నమాట. అందులో టైం కూడా ఎక్కువ లేదు, మేము ఫోర్ థర్టీ అలా వెళ్ళాము. సో మొత్తం వెళ్ళే దారంతా కూడా మనకి గ్రీనరీ అనమాట, ఫుల్ పీస్ఫుల్ ఆఫ్ మైండ్ అయితే వచ్చిందనమాట. అందులో మేము సండే వీకెండ్స్ వెళ్ళాము కాబట్టి ఫుల్ రష్ ఉన్నారనమాట. సో చాలామంది చిన్నపిల్లలు కానీ, సో ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. సో బైక్ లైక్ కార్స్ కానీ ఏమైనా తెచ్చుకున్నవి ఇక్కడే పార్కింగ్ ఏరియాలోనే పెట్టాలి. అండ్ then మనం ఇప్పుడైతే పార్క్లోకి అయితే వెళ్దాము. సో ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో చాలా బాగుంది కదా, గ్లోబ్ కానీ welcome అనేది మొత్తం కూడా అదంతా వుడ్ అనమాట, చెక్కతోనే చేస్తుంటారు. అండ్ మనం ఇక్కడైతే మేము సడన్గా వచ్చాం కదా, సో మేమేమి అనుకోలేదు వీడియో షూట్ చేసుకుందామని, బట్ లిటిల్ బిట్ మెమరీస్ అనేవి ఉంటాయని చెప్పి నేను షార్ట్గా స్వీట్గా తీసుకుందామని కొంచెం తీస్తాను అనమాట. అండ్ ఫస్ట్ మనమైతే ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది, వీకెండ్స్ అయినా ఎవ్రీడే అయినా ఎంట్రన్స్ టికెట్ అయితే మెయిన్ అనమాట. సో ఈచ్ చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్, అడల్ట్స్కి అయితే ట్వంటీ రూపీస్ అనమాట. ఏమైనా మనం ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఏమైనా తీయించుకోవాలంటే అక్కడ ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. సో మేము ఇద్దరం వెళ్ళాం కాబట్టి సో మాకు ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఎంట్రన్స్ అవ్వగానే మనకైతే welcome board అయితే మెయిన్ భలే ఉంటుంది అనమాట. సో అసలు గ్యాపే లేదు అక్కడ, ప్రతి ఒక్కరు వచ్చి ఫోటో ఫోటో అంటూ అక్కడే నిల్చుండిపోతున్నారు. అండ్ then మనం దాన్ని క్రాస్ చేసుకుంటూ కొంచెం ముందుకెళ్ళామంటే మనకి పేపర్ ఫ్లవర్స్ అని ఉంటాయి కదా, సో రకరకాల అసలు ఫ్లవర్స్ అయితే గార్డెన్ ఏరియాలా ఉంది మొత్తం కూడా. మనకి మెయిన్ ఇది జూ పార్క్ కాబట్టి సో ముందు యానిమల్స్ని అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, రకరకాల ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఇదంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినట్లున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఒక్కొక్క యానిమల్ కూడా. అంటే చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. లైక్ చూడండి అక్కడ అక్కడ అక్కడక్కడ స్టాచ్యూస్లా పెట్టున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడైతే మనకి రూఫ్ టవర్లా ఒకటైతే పెట్టినారనమాట. సో పైకి వెళ్తే మనకి గ్రౌండ్ కింద ఉండేదంతా కూడా కనిపిస్తుంది అనమాట పైకి వెళ్తే. అసలు లైక్ లిటరలీ చాలా బాగుండింది అనమాట. పైనుంచి చూస్తే ఫ్లవర్లా ఉంది మొత్తం ఆ వాటర్ ఫాల్ మొత్తం కూడా.
సో ఇంకా ఈ పార్క్ మొత్తం కంప్లీట్ అవ్వలేదన్నమాట. సో ఇంకా కంప్లీట్ అయిందంటే అక్కడ నుంచి వాటర్ అనేవి పైకి వస్తాయి అనమాట. సో ఇంకా రిపేర్ వర్క్ ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే మెయిన్ భలే ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ యానిమల్స్ కూడా అన్నీ ఆర్టిఫిషియల్ అనమాట. రియల్ వచ్చేసి ఆ జింక అయితే ఒకటి రియల్ ఉందన్నమాట. ఒకటే ఒకటి ఉంది, అది కూడా చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. మెయిన్ ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కానీ కపుల్ షూట్స్ కానీ భలే ఉంటుంది అనమాట. మొత్తం కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, ప్లాంట్స్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. వెడ్డింగ్ షూట్ అయితే భలే వస్తుంది అనమాట. సో అందుకే వాళ్ళు ఛార్జింగ్ కూడా అంత ఎక్స్పెన్సివ్గా పెట్టారు, ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి. Five hundred is not an expensive, but five hundred is an expensive for middle class అనమాట. సో ఎవ్ ఏ క్లాస్ అయినా పాస్ అవ్వచ్చంట, కానీ మిడిల్ క్లాస్ పాస్ అవ్వలేమంట. అది ఏ మూవీలో డైలాగో కమెంట్ చేయండి. ఓవరాల్గా పార్క్ మొత్తం చూసుకుంటే పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా మంచి ప్లేస్ అనమాట. సో వీకెండ్ వస్తే ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని ఆలోచించిన అవసరం లేదు నెల్లూరు వాళ్ళకి. మెయిన్ ఈ ప్లేస్కి వచ్చేస్తే చాలన్నమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళతో సహా భలే ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళైతే కళ్ళగంతల ఆట కానీ, చిన్నపిల్లలు ఆడుకోవడం, మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అయితే వాళ్ళని అక్కడికి తీసుకెళ్తే ఫుల్ హ్యాపీ అయిపోతారనమాట. అండ్ then అక్కడే మనకి కూడా స్వీట్స్ కానీ లైక్ ఐస్ క్రీమ్స్, పఫ్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అక్కడ కనిపించే రెస్ ఇంకా అలా మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసాక ఇంక కొన్ని పిక్చర్స్ దిగామన్నమాట. సో చాలా బాగా వచ్చాయి పిక్చర్స్ కూడా. సో ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ నెల్లూరు నగర వనం అంటారనమాట దీన్ని. ఇది కూడా పొదలకూరుకి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. సో మస్ట్ విజిటెడ్ ప్లేస్ అనమాట నెల్లూరులో. సో ఇంతే ఈ video. So please do like, share, subscribe and do follow for more. Bye bye.